ఈరోజు మనము అలసందల కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. అలసందలు తీసుకొని అందులోకి కాస్తంత బిర్యానీ ఆకు, పట్ట, లవంగం వేసుకోవాలి. అందులోకి కాస్త ఉప్పు వేసి కాస్త నీళ్ళు పోసి 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముట్టుకుంటే మెత్తగా నలిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఉడికిందన్నమాట. ఇప్పుడు మనం తిరావాత పెట్టుకుంటాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 2 స్పూన్లు నూనె ఆయిల్ వేసుకొని కాస్తంత జీలకర్ర వేసుకొని అందులోకి ఎర్రగడ్డ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉప్పు కాస్తంత వేస్తున్నా. ఆల్రెడీ మనము ఉడకపెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇందులోకి టమోటో ఒక 3 టమోటాలు ప్యూరీ చేసి తీసుకున్నాను నేను. బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి టమోటాలు. ఎందుకంటే పచ్చి టమోటాలు కాబట్టి ఆయిల్ పైకి తేలాలి అంతవరకు. ఇందులోకి మనము ఇప్పుడు కాస్తంత పసుపు వేసి బాగా మగ్గించుకోవాలి. ఇంకా మగ్గాలి ఫ్రెండ్స్. ఇందులోకి మనము ధనియాల పొడి 1 స్పూను, మిరప్పొడి 1 స్పూను, మీకు రుచికి తగ్గినంత వేసుకోండి. వేసి బాగా కలబెట్టి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటో అంతా పచ్చిదనం వాసన వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న అలసందలు ఇందులోకి వేసేసి ఒక 2 నిమిషాలు మగ్గియాలి. కొన్ని అలసందలు బాగా ఇలా గంటలో స్మాష్ చేసుకుంటే గ్రేవీ లాగా అదే సరిపోతుంది. ఇంగువ లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఉడికినాక మన అలసందల కూర రెడీ. చపాతీకి, దోశకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన అలసందల కూర రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.